ఇంటదికు సెంటి వండర్ వచ్చేస్తున్నాడు న్యూ ఇయర్ పార్టీకి డబ్బులు అన్ని వాడిశాను ఏమమ్మా మీ ఆయనే ఉన్నారండి ఇదిగో ఈ గోడ దగ్గర దాక్కున్నారు నీకు సర్ప్రైజ్ ఇద్దామని గోడానికల్లా దాగున్నాను సార్ సర్ప్రైజ్ తర్వాత ఇది కానీ ముందు ఇంట దివ్వు సార్ నిన్నే మీ అద్దె ఇచ్చేద్దాం అనుకున్నాను సార్ మా ఆవిడికి ఒంట్లో బాగపోతే హాస్పిటల్ తీసుకెళ్ళాను సార్ అక్కడ అన్ని ఖర్చు అయిపోయాయి సార్ వచ్చే నెలలో రెండు నెలలు అద్దె కలిపిసి ఇచ్చేస్తాం సార్ ఏంటి మీరు మర్చిపోయినట్టున్నారు నిన్న మనం హాస్పిటల్కి వెళ్ళలేదు అక్కడ సినిమాకి వెళ్ళాం అంటే సార్ ముందు అఖండ సినిమాకి వెళ్ళాం తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం తర్వాత హాస్పిటల్కి వెళ్ళానండి మనం మటన్ బిర్యానీ తినడానికి హోటల్కి వెళ్ళాం సరే ఇంటిగా వాండర్ గారు వచ్చారు కదా వెళ్ళి నువ్వు టీ పెట్టు అదేటండి ఇంటి గల వాండర్ వస్తే పచ్చి మంచి మంచినీళ్ళు ఇవ్వద్దన్నారు ఇప్పుడేంటి టీ పెట్టమంటున్నారు